భీష్ముడు సర్వసేనలతో అభేద్య వ్యూహాలను భావించి వాటిని వజ్రగర్భ, వ్రీహిముఖ, అర్ధచక్రాంత మండల రూపంగా తీర్చాడు. వెనుక స్వర్ణమయమైన తాళధ్వజం ప్రకాశించే రథంపై ఆయుధాలు ధరించి తాను నిలిచాడు. కౌరవసేనల వ్యూహారచన ఈ రీతిగా జరిగిన తరువాత రథఘోషతో దిక్కులను మారుమ్రోగిస్తూ అర్జునుడు సమీపించాడు. సేనలు అర్జునుని పతాకాన్ని చూశాయి. రథఘోషకు రథఘోషను విన్నాయి. మిక్కిలిగా ధ్వనిస్తున్న గాండీవ ధనుష్టంకారాన్ని కూడా విన్నాయి. ఆపై ద్రోణుడు అంతా గమనించి గాండీవ ధనుర్ధారి అయి సమీపించిన మహారథుడైన అర్జునుని చూసి ఇలా అన్నాడు. వీరులారా చూడండి, దూరం నుండే అర్జునుని ధ్వజాగ్రం కనబడుతోంది. ఇది అతని రథం చప్పుడే. ఆ ధ్వజం మీద ఉన్న హనుమంతుడు హర్షంతో సింహనాదాలు చేస్తున్నాడు. ఆ ఉత్తమ రథంపై ఉన్న మహారథి అర్జునుడే పిడుగుపాటు వంటి కఠోర టంకారం చేసే గాండీవ ధనుస్సును నారసారిస్తున్నాడు. చూడండి, ఒకేసారి రెండు బాణాలు నా పాదాల మీదకి వచ్చి పడ్డాయి. ఇంకొక రెండు బాణాలు నా చెవులను తాకుతూ వెళ్ళాయి. ఇప్పుడతడు అనేక అతిమానుషమైన కర్మలను చేసి వనవాసం నుండి తిరిగి వచ్చాడు. కాబట్టి ఈ బాణాల ద్వారా అతడు నాకు నమస్కరించి నన్ను కుశల సమాచారం అడుగుతున్నాడు. తన బంధువర్గానికంతటికీ అత్యంత ఇష్టుడైన అర్జునుని మనం ఈనాడు చాలా రోజుల తర్వాత చూస్తున్నాం అని సంతోషంగా అన్నాడు. ఈ పక్క అర్జునుడు, సారథి, ఒక బాణం వెళ్ళగలిగినంత దూరం ఉండేలా కౌరవసేన దగ్గరకు రథం తీసుకుని వెళ్ళు. అక్కడి నుండి కురుకులాధముడైన దుర్యోధనుడు ఎక్కడ ఉన్నాడో చూస్తాను అని అన్నాడు ఉత్తరంతో. అనంతరం అర్జునుడు సమస్త సైన్యాన్ని తేరిపార చూశాడు. కాని దుర్యోధనుడు అతనికి ఎక్కడా కనబడలేదు. అప్పుడు అతడు వెంటనే, నాకు దుర్యోధనుడు ఎక్కడా కనబడడం లేదు. అతడు దక్షిణ దిశగా గోవులను తీసుకుని తన ప్రాణాలు రక్షించుకోవడానికి హస్తినాపురం వైపు పారిపోయాడనిపిస్తోంది. సరే, ఈ రథిక సైన్యాన్ని వదిలి దుర్యోధనుడు వెళ్లిన వైపుకు రథాన్ని తోలు అని చెప్పాడు. అర్జునుడు ఆదేశించగానే ఉత్తరుడు రథాన్ని అటువైపే పోనిచ్చాడు. దుర్యోధనుని సమీపించి అర్జునుడు తన పేరు చెప్తూ అతని సైన్యంపై మిడతల దండులా బాణాలను వర్షించసాగాడు. అతని బాణాలు కప్పివేయడంతో భూమ్యాకాశాలు కానరావడం లేదు. అర్జునుని శంఖధ్వని, రథచక్రాల ఘోష, గాండీవ జ్యానాదం, ధ్వజం మీది దివ్యప్రాణుల సింహనాదాలు అన్నీ కలిసి భూమిని వణికించాయి. గోవులు తాకులు ఎత్తుకుని అంబారావాలు చేస్తూ అన్ని వైపుల నుండి మరలి వచ్చి దక్షిణ దిశగా పరుగులు తీశాయి. అర్జునుడు చక్కని విలుకాడు కాబట్టి శత్రుసేనలను చాలా శీఘ్రంగా తరిమికొట్టి గోవులను జయించాడు. గోవులు అతివేగంగా విరాట నగరం వైపు పరుగులు తీయడం, అర్జునుడు కృతకృత్యుడై దుర్యోధన వైపుకు ముందుకు సాగడం చూసిన కౌరవ వీరులు మిక్కిలి వేగంగా అక్కడికి చేరుకున్నారు. ఆ కౌరవ సైన్యాన్ని చూచి అర్జునుడు విరాటసుతుడైన ఉత్తరునితో, రాజపుత్ర, దుర్యోధనుని ప్రాపు పొంది నేడు కర్ణుడు చాలా గర్వించి ఉన్నాడు. అతడు నాతో యుద్ధం చేయాలని కోరుకుంటాడు. కాబట్టి ముందు అతని దగ్గరికే నన్ను తీసుకుపో అన్నాడు. ఉత్తరుడు అర్జున్ రథాన్ని యుద్ధరంగం మధ్యలోకి తీసుకువెళ్లి నిలిపాడు. ఇంతలో చిత్రసేనుడు, సంగ్రామజిత్తు, శత్రుసహుడు, జయుడు మొదలైన మహావీరులు అతనిని ఎదిరించడానికి వచ్చి నిలిచారు. యుద్ధం ఆరంభమైంది. అగ్ని అడవిని దహించినట్లుగా అర్జునుడు వారి రథాలన్నింటినీ భస్మం చేసివేశాడు. ఈ ఘోర యుద్ధం జరుగుతూ ఉండగానే కురువంశ శ్రేష్ఠుడు యోధుడు అయిన వికర్ణుడు రథస్థుడై అర్జునునిపై దాడి చేశాడు. వస్తూనే అతడు విపాఠమనే పేరుగల బాణాలను వర్షించసాగాడు. అర్జునుడు అతని వింటిని విరిచి ధ్వజాన్ని ముక్కలు చేశాడు. వికర్ణుడు పారిపోయాడు. శత్రుంతపుడు అనే రాజు అర్జునుని ఎదుటికి వచ్చి అతని చేతిలో మరణించాడు. తీవ్రమైన జంఝామారుత వేగానికి అడవిలోని పెద్ద పెద్ద వృక్షాలు ఊగిపోయినట్లుగా అర్జున్ని బాణఘాతాలకు కౌరవీరులు కంపించసాగారు. ఎంతో మంది ఆ దెబ్బలకు ప్రాణాలు కోల్పోయి నేలకూలారు. ఇంద్రుని వంటి పరాక్రమం గల వీరులు కూడా ఈ యుద్ధంలో అర్జున్ చేతిలో ఓడిపోయారు. అతడు శత్రు సంహారం చేస్తూ యుద్ధభూమిలో కలియతిరిగాడు. ఇంతలో కర్ణుని తమ్ముడు సంగ్రామజిత్తుతో అతనికి పోరు సంభవించింది. అర్జునుడు అతని రథానికి ఉన్న ఎర్రని గుర్రాలను చంపి ఒకే బాణంతో అతని తలను నరికివేశాడు. తమ్ముడు చనిపోవడంతో కర్ణుడు వీరావేశంతో అర్జున్ వైపు వచ్చాడు. పన్నెండు బాణాలతో అతడు అర్జున్ని తూట్లు పొడిచాడు. గుర్రాలను గాయపరిచాడు. ఉత్తరం చేతికి కూడా గాయమైంది. ఇది చూచి అర్జునుడు గరుత్మంతుడు నాగునిపై విరిచిపడినట్లు అతనిపైకి లంఘించాడు. ఇద్దరు ఉత్తమ ధనుర్ధరులు, మహాబలులు, శత్రు ప్రహారాలను అన్నింటినీ తట్టుకోగలిగేవారు. వీరి యుద్ధం చూడడానికి కౌరవీరులందరూ ఎక్కడి వారక్కడే నిలబడిపోయారు. తమకు అపకారం చేసిన కర్ణుని ఎదురుగా చూడగానే అర్జునులో కోపం, ఉత్సాహం వెల్లువెత్తాయి. ఒక్క క్షణకాలంలోనే రథాన్ని, సారథిని, గుర్రాలను, అతనిని కూడా బాణవర్షం కురిపించి కప్పివేశాడు. అనంతరం ఇతర కౌరవ యోధులను కూడా అర్జునుడు రథాలతో, ఏనుగులతో సహితంగా తూట్లు పొడిచాడు. భీష్మాది వీరుల రథాలు కూడా అర్జునుని బాణాలతో కప్పివేయబడ్డాయి. దాంతో వారి సైన్యంలో హాహాకారాలు మిన్నుముట్టాయి. ఇంతలో కర్ణుడు అర్జునుని బాణాలన్నిటినీ ఖండించి మాత్సర్యంతో అతని సారథిని, నాలుగు గుర్రాలను బాణాలతో బాధించాడు. అప్పుడే రథానికున్న ధ్వజాన్ని కూడా ఖండించాడు. అనంతరం అర్జునుని కూడా గాయపరిచాడు.
కర్ణుని బాణాలు తగిలి నిద్రిస్తున్న సింహం లేచినట్లుగా అర్జునుడు విజృంభించి మళ్లీ అతనిపై బాణవర్షం కురిపించాడు. తన వజ్రసమానమైన తీక్ష్ణ బాణాలతో కర్ణుని బాహువులు, పిక్కలు, తల, నుదురు, కంఠం మొదలైన అవయవాలను తూట్లు పొడిచాడు. కర్ణుని శరీరమంతా గాయాలతో నిండిపోయింది. అతనికి మిక్కిలి బాధ కలిగింది. ఏనుగు చేత ఓడిపోయిన రెండవ ఏనుగు వలె అతడు యుద్ధరంగాన్ని నుండి నిష్క్రమించాడు. కర్ణుడు పారిపోయాక దుర్యోధనాది వీరులందరూ తమ తమ సైన్యాలతో మెల్లమెల్లగా అర్జునుని వైపు రాసాగారు. అర్జునుడు నవ్వుతూ దివ్యాస్త్రాలతో కౌరవ సైన్యం మీద ఎదురుదాడి చేశాడు. ఆ సమయంలో కౌరవ సైన్యంలోని రథాలు, గుర్రాలు, ఏనుగులు, కవచాలు మొదలైన వానిలో ఏ ఒక్కటి కూడా రెండు అంగుళాలకు చొప్పున అర్జునుని పదునైన బాణాలు తగిలి గాయపడకుండా సురక్షితంగా ఉన్నవి లేవు. అర్జునుని దివ్యాస్త్ర ప్రయోగం, గుర్రాల శిక్షణ, ఉత్తరుని సారథ్య నైపుణ్యం, పార్థుడు అస్త్రాలను తిప్పే క్రమం, పరాక్రమం చూసి శత్రువులు కూడా అతనిని కొనియాడారు. అర్జునుడు ప్రళయకాలాగ్ని వలె శత్రువులను భస్మం చేసేశాడు. ఆ సమయంలో అతని తేజస్వరూపాన్ని శత్రువులు కన్నెత్తి కూడా చూడలేకపోయారు. అతని రథం పరుగులు తీస్తూ సమీపానికి వచ్చేసరికి ఏ శత్రువైనా ఒక్కసారే అతనిని గుర్తించగలిగేవారు. రెండవసారి వారికి ఆ అవకాశం దొరికేది కాదు. ఎందుకంటే అర్జునుడు వెంటనే వారిని రథం నుండి పడగొట్టి పరలోకానికి పంపేవాడు. కౌరవ సైనికులందరూ అతని వలన శరీరాలు చిన్నాభిన్నమై బాధపడసాగారు. అది అర్జునుని పనే గాని వేరెవరికీ సాధ్యం అయ్యేది కాదు. అతడు ద్రోణాచార్యుని డెబ్బై మూడు, దుస్సహుని పది, అశ్వత్థాముని ఎనిమిది, దుశ్శాసనుని పన్నెండు, కృపాచార్యుని మూడు, భీష్ముని అరవై, దుర్యోధనుని నూరు బాణాలతో గాయపరిచాడు. కర్ణ అనే పేరుగల బాణంతో కొట్టి కర్ణుని చెవిని చిల్లు పొడిచాడు. దాంతోపాటే అతని గుర్రాలను, సారథిని, రథాన్ని కూడా నష్టపరిచాడు. ఇది చూచి సైన్యమంతా చెల్లాచెదురయ్యింది. అప్పుడు విరాటకుమారుడు ఉత్తరుడు అర్జునునితో, విజయుడా, ఇప్పుడు నీవు ఏ సైన్యంలోకి నడవాలనుకుంటున్నావు? ఆజ్ఞాపించు, అక్కడికే రథం తీసుకుని వెడతాను అన్నాడు. అర్జునుడు, ఉత్తరకుమార, ఎర్రని గుర్రాలు కలిగి నల్లని పతాకం రెపరెపలాడుతున్న రథం మీద దివ్యమంగళ రూపంతో వ్యాఘ్ర చర్మాంబరధారి అయి ఉన్న మహాపురుషుడు కృపాచార్యుడు. అదిగో అతని సేన. నన్ను ఆ సేనా సమీపానికి తీసుకుని పో. ఆ చూడు, సువర్ణ కలశం ధ్వజచిహ్నంగా కలవాడు ఈ సమస్త శస్త్రధారులలో శ్రేష్ఠుడు అయినవాడు ఆచార్య ద్రోణుడు. నీవు రథంతో ఇతనికి ప్రదక్షిణం చెయ్యి. ఇతడు నన్ను కొట్టినప్పుడే నేను కూడా ఇతనిపై ఆయుధం ప్రయోగిస్తాను. ఇలా చేయడం వలన అతనికి నా మీద కోపం రాదు. కొద్ది దూరంలోనే వింటి గుర్తు ధ్వజంగా కలవాడు ద్రోణాచార్యుని కుమారుడు మహారథి అశ్వత్థామ.
ఆ రథ సైన్యం మధ్యలో మూడవ పంక్తిలో సైన్యంతో పాటు నిల్చున్నవాడు, బంగారు కవచాన్ని ధరించినవాడు, బంగారు సర్పం ధ్వజచిహ్నంగా కలవాడు అతడే ధృతరాష్ట్ర పుత్రుడు సుయోధనుడు. ధ్వజాగ్రం మీద నాగకక్షలు కనిపిస్తున్నాయే వాడే కర్ణుడు. ఇతనిని నీవు ఇంతకు ముందే తెలుసుకున్నావు కదా. అందమైన రథం మీద సువర్ణమయమైన ఐదు నక్షత్ర మండలాలతో కూడిన నల్లని రంగు పతాకం ఎగురుతోంది చూడు. చేతికి తొడుగులు ఉన్నాయి. పెద్ద ధనుస్సుతో మహాపరాక్రమవంతుడిగా కనబడుతున్నాడు. అతని రథం మీద సూర్య నక్షత్ర చిహ్నాలు గల అనేక ధ్వజాలున్నాయి. తల మీద బంగారు శిరస్త్రాణం ధరించాడు. పైన తెల్లని గొడుగు శోభాయమానంగా ఉంది. నా మనస్సుకు కూడా ఉద్వేగం కలిగిస్తున్నాడు. అతడే మా అందరికీ పితామహుడు, శంతను కుమారుడు భీష్మాచార్యుడు. ఇతని దగ్గరకు అందరికంటే చివరిగా వెళ్ళాలి, ఎందుకంటే ఇతడు నా పనికి అడ్డురాడు అని పేరు పేరున అందరినీ పరిచయం చేశాడు. అర్జునుని మాటలు విని ఉత్తరుడు సావధానుడై రథాన్ని కృపాచార్యుని దగ్గరకు తోలాడు.